ఈరోజు నేను నాకు ఇచ్చిన, దేవుడు నాకు ఇచ్చిన మాట ఏడవ మాట. 7 వాక్యాలతో ముగించేసుకుందామండి, సమయం అయిపోయింది కదా. యేసు ప్రభు వారు శిలువలో పలికిన ఏడవ మాట. మనకి 7 మాటలను 7 సువార్తలుగా తెలియజేస్తూ ఉంటారు కదండి. ఒకటవ మాట క్షమా సువార్త, రెండవ మాట రక్షణ సువార్త, మూడవ మాట రాజ్య సువార్త, నాలుగవ మాట శ్రమ సువార్త, ఐదవ మాట సజీవ సువార్త, ఆరవ మాట సంపూర్ణ సువార్త. ఇప్పుడు నా కొరకే సార్ వాళ్ళు ఇచ్చిన మాట నిత్య సువార్త. ఆత్మను తండ్రికి అప్పగిస్తూ ఉన్నారు. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనం చూడండి ఒకసారి. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. చాలండి. మరణించే ముందు యేసుక్రీస్తు వారు పలికిన చివరి మాటలు ఇవి. యేసు ప్రభు వారు మరణానికి ముందు నెరవేర్చవలసిన చిట్ట చివరి ప్రవచనం ఈ 7వ మాటతోటి నెరవేర్చింది. ఆ ప్రవచనం ఎక్కడుందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకసారి కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 5వ వచనం చూద్దాం. కీర్తనలు 31:5. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. చాలండి. తండ్రి అయిన దేవునిపై యేసుక్రీస్తు వారికి ఎంత నమ్మకం, విశ్వాసం ఉందో ఈ మాట ద్వారా మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనం ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఫోకస్ చేసి చూడాల్సిన వర్డ్ అప్పగించుకొంచున్నాను. అప్పగించుకొంచున్నాను అన్నమాట ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ ఆత్మ ఆయనను విడిచిపోలేదు. ఆత్మ ఆయన విడిచి వెళ్ళిందా అండి? లేదు. ఆయన ఆయనని అప్పగిస్తూ ఉన్నారు. ఎవరికి? తండ్రి అయిన దేవునికి. యేసు ప్రభు వారు ఈ లోకంనకు ఎందుకు రావాల్సి వచ్చిందో ఆ కార్యము సంపూర్తి చేశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా టాస్క్ అసైన్ చేశారు, లేదా అమ్మ మనకి ఏదైనా పని చెప్పింది, చాలా క్లిష్టమైన పని మనకి చెప్పింది అనుకుందాం. ఎంతో ప్రయాసపడి ఆ టోటల్ వర్క్ మనం ఫినిష్ చేసిన తర్వాత ఒక కైండ్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ మనకు ఉంటుంది, అవునా? యా, నేను కంప్లీట్ చేశాను. సేమ్ అలాగే యేసుక్రీస్తు వారు కూడా మానవుడుగా ఉన్నారు కనుక ఆయనకి ఆయన తండ్రి గారు ఇచ్చిన కంప్లీట్ వర్క్ ఆయన ఫినిష్ చేశారు కాబట్టి చాలా హ్యాపీనెస్తో, సాటిస్ఫాక్షన్తో ఆయన ఇక్కడ అన్నారు కదా, బిగ్గరగా శబ్దంతో కేక వేసి అన్నాడు. ఏమని? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అని అన్నారు. సేమ్ అంతే, మనం కూడా హ్యూమన్స్ కదా. మనం ఏదైనా ఒక టాస్క్ని ఫినిష్ చేసినప్పుడు మనం ఎంతైతే ఎగ్జైట్ అయిపోయేసి యా నేను ఫినిష్ చేశాను ఈ టాస్క్ని అనుకుంటామో, సేమ్ అలాగే యేసుక్రీస్తు వారు కూడా ఆయన తండ్రి ఆయనకి ఇచ్చిన సమస్త పనుల్ని ఆయన సంపూర్తి చేశారు కనుక ఆయన ఎంతో సంతృప్తి చెంది బిగ్గరగా కేక వేయడం మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాం. ఆయన ప్రాణమును ఎవరు తీయలేదనే విషయం మనం ఆల్రెడీ చూసున్నాం. ఆయన ఆత్మను ఆయనే అప్పగించుకున్నారు. దీని ద్వారా ఆయన యొక్క సంపూర్ణ సమర్పణ మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఆయన ప్రతిరోజు సంపూర్ణ సమర్పణతో జీవించినట్లే మరణంలో కూడా సంపూర్ణ సమర్పణతో మరణించారు. ప్రతిరోజు తండ్రి మాటలు వింటూ విధేయత చూపిస్తూ మరణంలో కూడా విధేయత చూపించారు. మనం అలాగే మన తల్లిదండ్రుల మాటలు వింటున్నామా అండి? ఒకసారి మనల్ని మనం విమర్శించుకుందామా? సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ చేసుకుందామా? యేసుక్రీస్తు వారిని పోలి మనం జీవిస్తున్నామా? ఒకసారి మనం ఈ గుడ్ ఫ్రైడే రోజు మనల్ని మనం విమర్శించుకుందాం. అలాగే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం చూసినట్లయితే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము, ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. మనం అలాంటి తగ్గింపు జీవితం కలిగి ఉన్నామా? మన జీవితం కూడా దేవునికి సంపూర్ణముగా అర్పించామా లేదా? దేవుని యొక్క ఉద్దేశం కొరకు, ఆయన రాజ్యం కొరకు మనం వేచి చూస్తున్నామా? ఆయన చెప్పిన విధానంలో మనం నడుస్తున్నామా అని మనల్ని మనం ఒకసారి క్వశ్చన్ చేసుకుందాం. మన జీవితాల్ని సమర్పించుకుందాం. యేసు ప్రభువు వారు ఆయన రాజ్య సువార్తను ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటూ కొండ మీద ప్రసంగంలో చెప్పారు కదండి. అలా ప్రారంభించిన ఆయన జీవితం ఈ లోకంలో శరీరధారిగా చివరి మాటగా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని ముగించారు. చూశారు కదా, స్టార్టింగ్లో ఆత్మ అనేసి ఉద్దేశించి మాట్లాడారు, చివరిగా కూడా ఆత్మను అప్పగిస్తున్నాను అని ఆత్మతోనే ముగించారు. ఇక్కడ ఆయన ఆత్మకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మనకు తెలుస్తుంది. జీవింపచేసేది ఆత్మ మాత్రమే, శరీరము ఏ ప్రయోజనము లేనిదని మనం గుర్తెరిగి ఉండాలి. మనం శరీరాశల కొరకు పోరాడుతున్నామా, ఆత్మ కొరకు జీవిస్తున్నామా, దేవుని కోసం ప్రాకులాడుతున్నామా అనేది మనం ఒకసారి చూసుకుందాం. అంతే కదండి, లోకాశల్లో పరిగెడుతూ ఉంటాం కదా రోజుకు రోజు, వీళ్ళది మేమిది, కానీ మనమైతే ప్రయోజనం లేని దానికోసం ప్రాకులాడుతున్నాం. నిత్యము జీవింపజేసే ఆత్మను గురించిన ఆలోచన ఏమాత్రమూ మనకు లేదు, అవగాహన లేకుండా బ్రతికేస్తూ ఉన్నాం. అలాగే యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వచనం చూడండి.
యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వచనం. ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు కదండి, ఆత్మ మాత్రమే జీవింపచేసేది, శరీరము ఏమాత్రము కాదు. శరీరం అనేది యూజ్లెస్, నిష్ప్రయోజనము అని చెప్తున్నారు. శరీరము ఎందుకు నిష్ప్రయోజనం చెప్పండి? శరీరము ఎందుకు నిష్ప్రయోజనం అంటే మట్టిలో నుంచి తీయబడిన శరీరం తిరిగి మట్టిలోనే కలిసిపోవాల్సిందే. ప్రసంగికర్త అంటారు కదా, ప్రసంగి 12:7 చూసినట్లయితే, ప్రసంగి 12వ అధ్యాయము 7వ వచనము, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఇక్కడ చూస్తున్నారు కదా, మన్నైనది తిరిగి మన్నులోకే వెళ్ళిపోతుంది. ఆత్మ అనేది ఎవరి ద్వారా అయితే దయచేయబడిందో ఆయనను రీచ్ అవుతుంది, చేరుకుంటుంది అని మనకి ప్రసంగికర్త తెలియజేస్తున్నారు. అయితే మన శరీర అవయములను దేవునికి సజీవ యాగంగా మనం సమర్పించుకోవాలి. మన శరీరమును దేవుని కోసం పరిశుద్ధముగా కాపాడుకోలేనప్పుడు ఎంత మాత్రమును మనము ఆత్మను దేవునికి అప్పగించుకోలేము. యేసుక్రీస్తు వారు పరిశుద్ధంగా జీవించారు కనుకే ఆయన ఎంతో ధైర్యముగా తన ఆత్మను తన తండ్రి అయిన యెహోవా దేవునికి అప్పగించుకోగలిగారు. ఇప్పుడు మనం కూడా అంత పరిశుద్ధంగా లేకుండా ఇక్కడ లోకాశలతో శరీరాశలతో జీవించేసి మన ఆత్మను అంతే ధైర్యంగా మనం మన యేసుక్రీస్తు వారికి, మన తండ్రి అయిన దేవునికి అప్పగించుకోగలమా? అప్పగించుకోలేము. కనుక వాటిని విడిచిపెట్టి మనకి దేవునికి అనుగుణంగా యేసుక్రీస్తును పోలి జీవించే వారిగా మనం ఉండాలి. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం చూద్దాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను అని ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని రోమీయులకు రాసిన పత్రికలో తెలియజేస్తున్నారు కదా. అవును, యేసు ప్రభువు వారు తన శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకోగలిగారు కాబట్టే తన ఆత్మను తండ్రికి అప్పగించుకోగలిగారు. మనం కూడా దేవుని కోసం శ్రమ పడుతూ మన శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటూ మంచి ప్రవర్తన గలవారమై సృష్టికర్త అయిన దేవునికి మన ఆత్మను అప్పగించుకునే వారంగా ఉండాలి. చివరిగా యేసుక్రీస్తు ప్రభువు వారు శిలువ మరణం వలనే మానవాళికి పాప విమోచన కలిగింది. దీన్ని మీరందరూ నమ్ముతున్నారా అండి?
ఆ సిలువ వలనే దేవుని దృష్టిలో మనము నీతిమంతులుగా ఎంచబడ్డాము. దేవుని కృప, నీతి, పాప క్షమాపణ సిలువ వద్దనే మనకు దొరుకుతాయి. యేసుక్రీస్తు ప్రభువు బలి అర్పణ వల్లనే మనకు జీవము అనుగ్రహించబడుతుంది. చివరిగా ఒక రెఫరెన్స్ తోటి మన ఈ ధ్యానాన్ని క్లోజ్ చేద్దాం. 1 పేతురు 4వ అధ్యాయం 19వ వచనం ఇలా తెలియజేస్తుంది: దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. ఈ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం, నిత్య రాజ్యానికి వారసులం అవుదాం. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.